అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఇజ్రాయెల్ ఫార్మేషన్ డే 14/5/1948 సాయంకాలం 4 గంటలకి టెల్ అవీవ్ అనే ప్రదేశంలో ఇజ్రాయెల్కి స్వాతంత్రం వచ్చింది, వాళ్ళ ఫార్మేషన్ డే. ఆనాటి గ్రహస్థితి చూస్తే, ఆనాటి జన్మ నక్షత్రం చూస్తే ఇజ్రాయెల్ది పుష్యమి నక్షత్రం 3వ పాదం, రాశి కర్కాటక లగ్నం, జన్మలగ్నం కన్యాలగ్నం. కన్యాలగ్నానికి అత్యంత యోగకారకులు లగ్న దశమాధిపతిగా లగ్నాధిపతి బుధుడు, అట్లాగే ద్వితీయ భాగ్యాధిపతి శుక్రుడు అత్యంత యోగకారకుడు, అట్లాగే పంచమ షష్టాధిపతిగా శని అర్ధశుభుడి కన్యాలగ్నానికి. గురువు చతుర్థ సప్తమాధిపతిగా ఉభయ కేంద్రాధిపత్యం కలిగింది కాబట్టి గురువు ఈ లగ్నానికి పాపే దోషి. అట్లాగే తృతీయ అష్టమాధిపతి కుజుడు ఈ లగ్నానికి అతి పాపి. చంద్రుడు లాభాధిపతిగా కూడా అర్ధశుభుడే. ఇంకా వ్యయాధిపతిగా రవి అతి పాపి ఈ యొక్క కర్కాటక ఈ యొక్క కన్యా లగ్నానికి. ఇంకా పోతే ఇక్కడ గ్రహస్థితి చూసినట్టయితే ఇజ్రాయిల్ది కన్యాలగ్నమైంది. ద్వితీయంలో కేతువు, చతుర్థంలో గురువు స్వక్షేత్రంలో ఉన్నాడు మూల త్రికోణంలో, అష్టమ స్థానంలో రాహు, భాగ్యస్థానంలో రవిబుధులు, దశమంలో శుక్రుడు, లాభంలో శనిచంద్రులు, వ్యయంలో కుజుడు. ఇది ఇజ్రాయెల్ యొక్క గ్రహస్థితి. ఎప్పుడు 14/5/1948 ఆ రోజు గ్రహస్థితి. ఇంకా నవాంశ చక్రం చూస్తే నవాంశ చక్రం కూడా కన్యాలగ్నం అయింది. అంటే ఇక లగ్న వర్గోత్తమం చెందింది. రాశి చక్రంలో కూడా కన్యాలగ్నమైంది, నవాంశంలో కూడా కన్యాలగ్నమైంది. ఇక్కడ నవాంశ చక్రం చూస్తే ద్వితీయంలో చంద్రరాహువులు, పంచమ స్థానంలో శుక్ర శని రవిలు, అష్టమ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో గురుకుజులు, దశమ స్థానంలో బుధుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. ఇది ఇజ్రాయెల్ యొక్క నవాంశ చక్రం. ప్రస్తుతం ఇజ్రాయెల్కి నడుస్తున్న మహర్దశ. ఇజ్రాయెల్కి ప్రస్తుతం 17/2/2023 నుండి, మళ్ళీ చెప్తున్నాను, ఇజ్రాయెల్కి ప్రస్తుతం 17/2/2023 నుండి 17/2/2041 దాకా 18 సంవత్సరాల రాహు మహర్దశ జరుగుతోంది ఇజ్రాయెల్కి. ప్రస్తుతం 17/2/2023 నుండి 29/10/2025 దాకా, అంటే ఈ సంవత్సరం అక్టోబర్ 29 దాకా రాహు మహర్దశలో రాహు యొక్క అంతర్దశ జరుగుతోంది. రాహు ఈ కన్యాలగ్నానికి ఆయన అష్టమ స్థానంలో ఉన్నాడు. రాహుకేతులు ఛాయాగ్రహాలు, వాళ్ళకి జ్యోతిష్ శాస్త్రంలో సొంత ఇల్లు లేవు. వాళ్ళు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటి అధిపతి దాని ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ రాహు మేషరాశిలో ఉన్నాడు కాబట్టి అక్కడ ఈ యొక్క రాహుకేతుల ఫలితాలు ఎట్లా ఉంటాయంటే, వాళ్ళు ఏ ఇంట్లో ఉన్నారు, ఏ నక్షత్రం మీద ఉన్నారు, ఏ గ్రహంతో కలిసి ఉన్నారు, ఎవరి ద్వారా చూడబడుతున్నారు, వాళ్ళ యొక్క ఫలితాలే ఈ రాహుకేతులు ఇస్తారు. ఇక్కడ రాహు ఈ యొక్క మేషరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ మేషరాశికి అధిపతి కుజగ్రహం. కుజుడు ఈ కన్యాలగ్నానికి తృతీయ అష్టమాధిపతిగా అతి పాపి అయి ఉన్నాడు కాబట్టి ఈ రాహు ప్రస్తుతం రాహు మహర్దశలో రాహు యొక్క అంతర్దశ కూడా జరుగుతోంది కాబట్టి ఇటు ఇజ్రాయెల్ ఒక్కసారిగా ఈ ఇరాన్ మీద అటాక్ చేయటం జరిగింది. ఇక గోచారంలో చూసుకున్నట్టయితే కూడా ప్రస్తుతము ఈ సింహరాశిలో కుజకేతువులు ఉన్నారు. అంటే ఈ యొక్క ఇజ్రాయెల్ది కర్కాటక రాశి ద్వితీయ స్థానంలో కుజకేతువులు ఉన్నారు. అట్లాగే జన్మలగ్నం నుంచి వ్యయ స్థానంలో కుజకేతువులు ఉన్నారు. ఈ మహర్దశ చూస్తే రాహు మహర్దశలో ఈ రాహు యొక్క అంతర్దశ జరుగుతోంది. ఈ యొక్క మొత్త ఈ గ్రహ ప్రభావాన్ని మనం చూసినట్టయితే, ముఖ్యంగా ఈ అష్టక వర్గం చూసినట్టయితే ఈ అష్టక వర్గంలో మిథునంలో వ్యయస్థానంలో గురువుకి 6 బిందువులు వచ్చాయి. గురుబలం కూడా ఇజ్రాయెల్కి ప్రస్తుతం లేదు. కాబట్టి ఇటు ఇజ్రాయెల్ కానీ అటు ఇరాన్ కానీ ఎవ్వరూ ఈ యుద్ధంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ముఖ్యంగా ఈ ఇజ్రాయెల్కి ప్రస్తుతం ఈ రాహు మహర్దశలో ఈ రాహు యొక్క అంతర్దశ జరుగుతోంది కాబట్టి ఈ ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన కాంప్రమైజ్ కాడు, తాడో పేడో తేల్చుకుంటాడు. అట్లాగే రక్తపాతం జరిగినా జన నష్టం జరిగినా కూడా పరువు ప్రతిష్టలకే ముందుకు పోతారు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఇజ్రాయెల్కి నడుస్తున్న ఈ రాహు యొక్క మహర్దశ అంతర్దశ కూడా రాహు మహర్దశలో రాహు యొక్క అంతర్దశ జరుగుతోంది. రాహు ప్రబలమైన పాపగ్రహం, రాహు ఒక మొండి గ్రహం కాబట్టి ఆ దేశానికి ఇజ్రాయెల్కి ప్రస్తుతం ఈ రాహు మహర్దశలో ఈ రాహు యొక్క అంతర్దశ జరుగుతోంది కాబట్టి ఈ రాహు ఈ నవాంశ చక్రంలో కూడా ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆర్థికంగా కూడా బాగా ధన నష్టం జరిగినా జన నష్టం జరిగినప్పటికీ కూడా ఈ ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన తల వంచే ప్రసక్తి లేదు. మళ్ళీ ఇంకొకసారి ఇరాన్ కన్నెత్తి చూడకుండా ఇరానే కాదు ఏ దేశం కూడా మళ్ళీ కన్నెత్తి చూడకుండా ఇప్పుడు ఉంటే ఉన్నాడు పోతే పోయాడు అనే స్థితి లోపల ఈ ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ వచ్చాడు. దీనికి మనం ఏం చేయలేము. ప్రస్తుతం వాళ్ళకి నడుస్తున్న ఆ గ్రహస్థితి ఇక్కడ ఇరాన్, ఇక్కడ ఇజ్రాయెల్కి చూస్తే రాహు మహర్దశలో రాహు అంతర్దశ, అక్కడ ఇరాన్కి చూస్తే గురు మహర్దశలో రాహు యొక్క అంతర్దశ జరుగుతుంది. ఎటు చూసినప్పటికీ కూడా ఇరు దేశాలకి రాహు యొక్క ప్రభావం చాలా భయంకరంగా ఉంది. కాబట్టి ఈ యుద్ధం అంత సులభంగా అయ్యే ప్రసక్తి కాదు. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసినా కూడా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అట్లాగే ఈ ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ కూడా చాలా సేఫ్టీగా ఉండాలి. ఆయన ఇక్కడ వాళ్ళ దేశానికి రాహు మహర్దశలో రాహు అంతర్దశ జరుగుతోంది కాబట్టి ఆయన మీద కూడా ఆకస్మిక ప్రమాదాలకు అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆయన కూడా చాలా సెక్యూరిటీ తీసుకోవాలి. ఆయన కూడా చాలా ఆలోచించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆయన ముందుకెళ్తే ఇరు దేశాలకి కూడా మంచిది. ప్రస్తుతం ఇరు దేశాలకి కూడా గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా ఇజ్రాయెల్కి చూసినట్టయితే ఇప్పుడు ఇక్కడ గురుబలం లేదు, గురుబలం లేదు. కర్కాటక రాశికి గురువు వ్యయంలో ఉన్నాడు. అట్లాగే అష్టమ స్థానంలో మొన్ననే రాహుకేతులు మారారు. రాహు అష్టమంలోకి వచ్చాడు. శని కూడా గోచారంలో భాగ్యస్థానంలో మంచి ఫలితాలు ఇవ్వడు. అట్లాగే ద్వితీయంలోకి కేతు వచ్చాడు. ఈ ఇజ్రాయెల్ గోచారంలో కూడా గ్రహస్థితి ఏమాత్రం కూడా అనుకూలంగా లేదు. కాబట్టి ఈ బెంజమిన్ నెతన్యా అన్ని విధాలు ఆయన ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఇరు దేశాలకి మంచిదని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.